విజయవాడ వరద బాధితులకు విరాళాలు అందించిన ప్రజలకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కృతజ్ఞతలు తెలిపారు. విపత్తు మొదలైన నుండి వరద బాధితులకు సీఎం చంద్రబాబు అండగా నిలిచారన్నారు. అధికార యంత్రాంగాన్ని సీఎం దగ్గరుండి నడిపించారని కొనియాడారు. వరద తగ్గే వరకు సీఎం అక్కడే బస చేసి బాధితులకు అన్ని సౌకర్యాలు కల్పించారన్నారు.
చంద్రబాబు నాయుడు గారు స్పందించడం, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక పిలిపిచ్చారు, ఈ వరద బాధితులకు కానీ రాష్ట్రానికి కానీ అండగా ఉండండి అని. ఆ పిలుపునందుకుని ఈరోజు ఎంతోమంది దాతలు, స్వచ్ఛంద సంస్థలు, పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు, వ్యాపారవేత్తలు, స్కూల్ పిల్లలు, అలాగే వివిధ సంస్థలు, వ్యక్తులు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున స్పందించి ప్రభుత్వానికి విరాళాలు అందించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విరాళాలు అందించారు, ఎంతో పెద్ద మనసుతో స్పందించారు. అలాగే మన నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ స్థానికంగా మేము ఒక పిలిపించి పిలిపించి అందరినీ కూడా ఈరోజు ఎవరైతే ఈ బాధితులను ఆదుకోవడానికి ముందుకు రమ్మని మేము ఒక పిలుపునివ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మన నియోజకవర్గ ప్రజలు, దాతలు, ముఖ్యంగా పారిశ్రామికవేత్తలు కానీ, విద్యార్థులు, school children, college children, schools కానీ, అలాగే హాస్పిటల్స్ కానీ, అలాగే వివిధ సంస్థలు, chamber of commerce, chamber of కామర్స్లో ఉన్నటువంటి వివిధ అసోసియేషన్సు, అలాగే సొసైటీసు, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు.